ఆహా, ఓ లల్లామణి, నాకు ఏదో మాయ తోచున్నది అసలు.
అయితే ఏ వనంతరములో ఎవరి కొరకై ఎదురు చూస్తున్నావు, ఎవరిని ప్రేమించినావు, ఎందుకున్నారా అంటున్నావా?
ఆ అవును కదా,
నేను మాత్రము
ఏవా
పాండురాజు సుతులలో ఒక్కని మాత్రము నేను ప్రేమించినాను.
వామ్మ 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 వామ్మ, నీ కడుపు నీ కడుపు సల్లకుండా పాండు అయ్యా విన్నావా?
అతడు చాలా అందగాడు కాబట్టి అతను ప్రేమించినాను నేను.
వింటున్నా వింటున్నా కదా,
అందులో పాండు మహాభూపతైన పాండురాజు, పాండురాజుకు ఐదు కుమారులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుడు. ఈ ఐదుగురిట్లో ఎవరు ఉండొచ్చు?
ఏమో నాకేం తెలుసు కదా,
ధర్మరాజు కంటే అంత ఉషే, భీముడు అంటే జర గట్టిగానే ఉండు, ఏమైనా మేసుడు కానే ఉండు. ఇక శేషకాడు అంటే నువ్వు ఒక్కడే ఉండాలి. మరి నువ్వే మరి నువ్వే ఉండొచ్చునా?
నాకైతే తెలియదు కదా.
మరి ఎవరన్నా వామా మా ఊరు చెప్పు.
సరే.
ధరణి ముట్టాసు పెళ్ళి, ధరణి ముట్టాసు పెళ్ళి, ధవలాంగుని మాయలు, ధరణి ముట్టాసు పెళ్ళి, ధవలాంగుని మాయలు, ధరణి ముట్టాసు పెళ్ళి. ఆహా, ఎరుగాజాలను ఇటి, ఎరుగాజాలను ఇటి, ఇటి వాక్యములు, ఎరుగాజాలను ఇటి, ఇటి వాక్యములు. నీ మాటలు నేను అసలు ఎరగటాలనిగా, ఇదేమో నాకు మాయ తోచున్నది,
అంటే నేను చెప్పింది అబద్ధమా?
విన్నావా? నీ మాటలు మొత్తం ఏరుగుతలేనంటు.
నాకు అనుమానం వస్తుంది కదా.
అంటే నా మాటలు తెలుస్తలేవా, నమ్ముతలేవా?
ఆయన ఏమంటే అంటే నీ మాటలు మొత్తం ఏరుగుతలేనంటు.
ఏడుతలేదంటే ఏంటిది?
అరే ఏమన్నా రాజేంద్ర ఏమంటే
నేను అసలు మాయ ధవలాంగుని
నీ మాటలు ఏరుగుతలేనంట.
అంటే నమ్ముతలేడు అన్నట్ట.
ఎరగ ఆ ఎరగజాలని నాకు రోజు తిరగక ఎరగజాలని ఆ నమ్ముతాయంటే
సరే, నమ్మవా?
నమ్మం కదా, ఏదో మాయ కనపడుతున్నది నాకు.
నీ ఫేసుకు నీ ముఖానికి పాండు మహాభూపదైన ధర్మ భీమార్జున సహదేవులలో ఒక్కడే నీ ఫేసు రైట్కి ఇచ్చుకో.
అంటే నేను అందంగా లేనా?
ఏడులో
మరి అందంగా లేదు నా ఎమ్మడి ఎందుకు పడాలి?
మరి ఎవరి దిక్కు లేకుంటే అట
ఏం చేస్తారు మళ్ళా? ఎవరి దిక్కు లేకపోతే ఏం చేస్తారు?
మా బావుడు అదే అంటుండు.
ఏ రాణి వనజాక్షి పాండు భూపతి బలమని వనజాక్షి పాండు భూపతి తనయులు ఐదుగురులోనైనా తగునవ్వరినో ఏ తీరుగా నీకు సుఖము కలుగును నా తీరుతో నన్ను ఐదుగురు తగునవ్వరును మనసందున కోరియుండియో వినజేయు మెందు నేను వేడుకతోను. ఆహా వెడు ఆహా వేడుకతోను. సందేహము విడేము వికను కలకంగిని వింట గంధర్వ కన్యవో. ఆహా కలకంగిని వింటు గంధర్వ కన్యవో. ఆహా కలకంగిని వింటు గంధర్వ కన్యవో. ఓ మనుషుల గోరుడ మర్యాద.
ఏమంటున్నావు?
నువ్వు పెద్ద గంధర్వ కన్యం అంటున్నావు, ఈ మనుషుల కోరుట నీకు మర్యాద అవునా?
అయినా అమ్మ నీవెవరు పాట మహారాజులు ఒక్కరన్నావు కదా, ఆ ఒక్కడెవరో పేరు చెప్తే ఆయన ఇక్కడ తృప్తి ఉంటుందట.
అవును కదా, అవును కదా.
ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పమంటున్నావు?
ఎందుకు చెప్పాలంటే నువ్వు కోరింది మొగాయనే, ఈయన కూడా మొగాయనే కాబట్టి.
అవును, మరి అతనికి ఏమి కారణం?
ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు మా యుగంలో కలియుగంలో ప్రేమించిన వాళ్ళే పెళ్లి చేసుకుంటారు అందరూ.
ఎందుకు నాతోటి ఏం అవసరమని నేను అన్ని చెప్పాలి? అంటే నేను ప్రేమించిన వాడిని అందరినీ నేను ఆయనకు చెప్పాలా?
మరి చెప్తారే కదా నువ్వు అవునా కాదా, సర్టిఫికెట్ ముద్ర వేయాలా ఏదని ఆలోచిస్తా.
ఎందుకు నేను చెప్తే అంటే నా మాటలు నమ్మడా?
నమ్ముతా అంటే ఇవాళ ఆడవాళ్ళ మాట మేము ముద్ర పడ్డాడు.
నమ్మవా?
ఆహా నమ్మను కదా, అవును కదా, చెప్పము కదా,
నమ్మవు. చెప్పమంటున్నావా?
చెప్పు ఎవని
అవును కదా.
వినవయ్య పాండు సుతులల్లా, వినవయ్య పాండు సుతులల్లో గణవర్ధనుడనేటివాడు కడు సుందరంగుడు. జానగ వింటియు అతనియు మనము నా తీరుతలేక మచాయ
ఆహా
మచాయ
మైక్.
ఛేదించిన
అవును కదా.
ఛేదించిన భక్తుడతడురా. ఛేదించిన శ్రీ నతడునా
మైక్ మైక్.
కరకాటి వీరుడు కరటి గంభీరుడు, ఆహా కరకాటి వీరుడు కరటి గంభీరుడు, కరినాడు మదిలాల వదని ప్రేమించి.
లలనా.
ఓ రాజా, అంటే అర్జునుడు అర్జునుడు అంటే వాళ్ళు మాత్రము వనవాసము కయ్యి ఏకచక్రపురము పోయినారు.
ఆహా చెలియా చెప్పేదే నేను. అవును, దగ్గర పడ్డది ఇది.
వనవాసము అంటే వనము తిరుక్కుంటా తిరుక్కుంటా
వనవాస ఏది ఆనాడు దుర్యోధనుడు
కౌరవులకు వాళ్లకు మాయాజూదంలో ఓడి
దుర్యోధన కాదు కాదు దుర్యోధనుడు పాండవులు చంపాలనే నెపము చేత లక్కతో ఇల్లు కట్టినప్పుడు పురోచుడైనటువంటి వారితోటి వారిని మొత్తం తగలబడిస్తే సొరంగం నుంచి పోయి ఇడంబాసుడు చంపి చక్కగా ఏకచక్రాపురం పోయిండు.
లక్కకు ఏకచక్రపురం వెళ్ళారు.
ఏకచక్రాపురం పోతే పాండవు
బకాసురుడు బకాసురుడు ఉన్నాడు.
చంపిండు పాండవులు
బకాసురుని చంపి అక్కడ ఉన్నారు. అయితే ద్రుపద మహారాజు ఏం చేసినాడంటే ద్రౌపది మాత్రము ఆ యొక్క అర్జునుడిని ప్రేమించినారు. ఆ అర్జునుడు మాత్రము పోయినారు. మరి వాళ్ళు ఆ లక్క గృహంలో చనిపోయినారేమనుకోని నా బిడ్డ మాత్రం అతన్ని ప్రేమించినారు.
చచ్చిపోయిరని
మరి అటువంటి వీరుడు ఎవరన్నా ఉన్నారా? లేకుంటే ఎక్కడైనా పాండవులు బ్రతికి ఉంటే వాళ్ళు వచ్చి నా బిడ్డను పెళ్ళాడతారని ఆ యొక్క ద్రుపద మహారాజు ఆ ద్రౌపది దేవైనా కానీ
ఏది పంచబాణములు మించకుండా కింద నీళ్ళు.
అయితే అయితే ఆ ద్రౌపది మాత్రము అగ్నిగుండంలో జన్మించినది ఆదిశక్తి. అటువంటి దాన్ని లగ్నం ఆడాలంటే ఇతరులతోటి ఎవరితోటి కాదు. కాబట్టి నేను పత్రికలు రాసి పంపినట్టయితే ఆ యొక్క పాండవులు బతికి ఉన్న ఎక్కడైనా చూసి వాళ్ళు వచ్చి ఈ యొక్క మత్స్యయంత్రం అనగా ఏది రెండు తాడి చెట్ల ఎత్తుగా మత్స్యయంత్రము కట్టి ఉన్నారు. కింద నీళ్లు ఉంటాయి, మీద మచ్చ కడతారు. కిందికి నీళ్ళలో చూసుకుంటా మచ్చను కొట్టాలి,
ఏది ఐదు బాణాలు మించకుండా.
ఐదు బాణాలు మించకుండా.
నేను అప్పుడు ఉంటేనైతే సగంలో కొడదు.
అయితే అటువంటి మత్స్యయంత్రమును ఐదు బాణాలు ఒక్కడేసారి విడిసి మత్స్యయంత్రమును భేదించిన వాడు అర్జునుడు.
అట్టి వాడిని ప్రేమించిందట.
అటువంటి వాడిని నేను ప్రేమించినాను. అర్జునుడు నీవా?
ఆ చెప్పేది విను రాదా.
నీ వంటి వాడు నా నీ ముఖానికి
కాకపోతే చూడు మరక.
ఏంది? అర్జునుడు ఎలాగ ఉంటాడు నీకు తెలుసా? అని ఇటువంటి ముఖమా?
నేను చూసిన సగం కాడ పుట్టుమచ్చుండే.
అర్జునుడు ఎక్కడా, ఇతడు ఎక్కడా? అర్జునుడు ఇట్లా ఎమ్మడి పడతాడా?
ఓ సఖీమణి, అతడు వినుము బహుభార్య సమేతుడు నిన్ను తెచ్చునట్లు మెచ్చును, నీకే తీరు సుఖము కలుగును. ఓ లాతీమణి, నీకే తీరుగా సుఖము కలుగును.
ఏమిటి?
నా ఓ నా తీరు మళ్ళీ నీకు నొప్పదే పోటీ. ఆహా, ఆహా, నొప్పదే పోటీ. నీ ఒప్పుల కుప్ప వేడి, నీ నీ ఒప్పుల కుప్ప వేడి, ఈ భూతలంబున మేటి పురుషులు ఎంతవాడు తీరా కానీ ఆ భూతలంబున పురుషులు ఎంతవాడు నుండిరా ఆ నదిలో నీవిట్టు నదటి కోరుట తగునా.
ఓ మోహనాగా, ఏమంటున్నావు?
అవు, అసలు నువ్వు ఎవరిని కోరినవో నీకెట్లాగా సుఖం కలుగును?
వామా, ఆయన ఏమంటే అర్జునుడు బహుభార్య సమేతుండనంగా అనేక మంది భార్యలు ఉన్నాడు. అల్లిరాణి, ద్రౌపది, సుభద్రవు వింటున్నావా? తర్వాత ఉలూచి, చిత్రాంగి,
అంటే తొమ్మిది మందా ఎనిమిది మందా?
మొత్తమా ఆయనకు ఏమడుగుంటారు. కృష్ణుడికి అష్ట భార్యలు, ఈయనకు అష్ట భార్యలు.
ఎనమండుగురు
అట్లా
ఎనమండుగురు భార్యలు ఉన్నాగా వాళ్ళకన్నా నువ్వు అంత అందగత్తెవా? నిన్ను ఎవరు ప్రేమించినారు అంటున్నా.
ఆయన అట్లా అనలే, అర్జున్ని ప్రేమించావు కదా నువ్వు, ఆయనకు ఎనమండుగురు భార్యలు ఉంటే ఎనమండుగురు భార్యలు పడిపోతాడు కదా.
అంటే ఎనమండుగురు భార్యలు ఉంటే నన్ను ప్రేమించడా?
నువ్వు నువ్వే ఆయన మరి ఏం శ్రమ అన్నట్టుంటుందేమో.
అంటే నేను ప్రేమించద్దా? ఏ మాటలు మాట్లాడుతున్నావే?
మరి ఎనమండుగురు ఉన్నాక ఏం చేస్తారు రావు?
కూర వింటున్నావా?
అవును కదా,
కూర నీవిట్లు పార్థుడని ఓర్వజాలక పరికెడ పెట్టులా ఏ రీతి నటులైనను ఓ రాజా, ఏ రీతి నటులైనను వేరే పురుషుడు వారా వెళ్ళి పోరా, వెళ్ళి పోరా.
అవును కదా.
ఇక్కడ ఇంకా ఎదురు ఎదురు ఎల్లు ఇక్కడ ఉండకు, ఇచ్చట ఇంతాలి వాకు తోడా. అయ్యో మరు మతాడి నా మరు తాడి నా మరు మరు మతాడి నా మవరాలి వేటి మరు మతాడి నా మవరాలి వేటి గురి నీకు గురిగా పెంచరా ఎల్లు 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 ఎల్లవయ్యా ఎల్లు ఎల్లు.
ఆహా లలనా, నీకేలా ఇంత కోపము?
నువ్వు ఇలా చేస్తావు అంటే మా వాళ్ళు అందరూ పిలుస్తారు,
వాయా వామా ఓ
నీకేలా నీకు ఇంత కోపము?
మా వాళ్ళు పక్కనే ఉన్నారు.
నీకేలా నీకు ఇంత కోపము?
వామా నువ్వు పట్టక పట్టక చెయ్యి.
నీవు అర్జునుడు అందగాడు, నువ్వు అందగాని నేను ప్రేమించినాని నువ్వు ఓర్వ జాలక నేనే అర్జునుడు అని చెప్తావా? అంటే నేను నమ్మాలా?
వామా నువ్వు చెయ్యి
లలనా, నీకేలా ఇంత కోపము?
నేను
నీ
పట్టుకోక
రెడ్డిగానా?
అవును కదా, నేనే అర్జునుండను.
నువ్వు అర్జునుడు కాదు.
అవును కదా, నేనే అర్జునుండను.
వెళ్ళిపో వెళ్ళిపోవయ్యా.
లలనా, నీకు ఇంత కోపము, నేనే అర్జునుండను.
లేదు లేదు, నువ్వు అర్జునుడు కాదు. ఓహో ఓహో, నీవు అర్జునుడు.
అవును కదా, అవును.
ఓహో, నీ కారణ మాయలన్నీ నాకు తెలుసులే.
అందుకే నీకు తెలి
నీవేదో నన్ను బోధపుచ్చాలనుకుంటున్నావు కానీ నీవు కావు, అర్జునుడు కావు, అర్జునుడు కావు.
వామ్మ ఆయన పట్టుకోగానే నీకు తెల్లు పడ్డదా?
నేను నమ్మను.
ఆయన ఎక్కడ ఈయనెక్కడ అంటవా?
ఓ రాజా, ఒక మాట చెప్తున్నాను చూడు.
ఆ చెప్పు కదా, ఆ చెప్పు.
ఏ
మధ్యలో
నన్ను మోసాగించనేకో, నన్ను మోసాగించనేకో రాజమౌనా వన్యకాడ, నన్ను మోసాగించనేకో, నన్ను మోస నన్ను మోసాగించనేకో రాజమౌనా వన్యకాడ, నన్ను మోసాగించనేకో. ఆ ఎన్ని విధముల చెప్పినాను, ఎన్ని విధముల పలికినాను, ఎన్ని విధముల వలికినాను, ఎన్ని విధముల వలికినాను, నిన్ను నమ్మాను కాడ, ఎన్ని విధముల వలికినాను,
పార్వతి
ఆ ఎన్ని విధముల వలికినా.
లలనా ఓ సఖీ, ఓ లలనామణి. ఆ
నీవు చాలా మాయకాడవు, నీ మాటలు నేను నమ్మను.
ఆ ఆ
నువ్వు చాలా మాయకాడవు. నువ్వెన్ని అబద్ధాలు చెప్పినా నిజము చెప్పినా మాత్రము నువ్వు అర్జునుడు కావు, నేను నమ్మను.
వామ్మ నువ్వు
ఆహా
నన్ను మోసగించాలని చూస్తుంది
కాకపోతే నువ్వు కాకపోతే మర్రా చూడు.
ఏ ఏ లలనా,
అంటే కింద కింద చూస్తే కనిపిస్తాదే.
నమ్మవే నేను. ఏ నమ్మవే నేను అర్జునుడను. నవాయా సాక్షివే నమ్మవే నేను అర్జునుడను. నమ్మవేనే తప్ప నమ్మవే నేను అర్జునుడను. నాయా సాక్షివే నమ్మవే నేను అర్జునుడను.
వెంటనా మైక్ మైక్
ఆ కొమ్మారో మోసం కాదు, కొమ్మారో మోసం కాదు,
వెనక వెనక వెనక.
కొమ్మారో మోసం కాదు. ఏ సఖి, అవును నమ్మవే, నేను అర్జునుడను.
ఏమంటున్నావు?
ఇది మోసం కాదు కదా, నేనే అర్జునుడను.
అర్జునుడువా?
ఇప్పుడైనా నమ్మవా?
నమ్మంటున్నావా?
అవును కదా.
చాలు చాలు పొమ్మే మాయా, చాలు చాలు పొమ్మి మాయ, జాలంబో పనికిరాదు. చాలు చాలు పొమ్మి మాయ, జాలంబో పనికిరాదు. చాలు చాలు పొమ్మి మాయ. తేలాలను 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 ఉన్నదేమో ఓ రాజా,
ఆహా చెప్పు కదా.
తేలాలను ఉన్నదేమో తేలానా తోటి వారు తేలాలను ఉన్నదేమో.
లలనా ఓ చెలియా,
రాక ఎందుకంటే నాకు
నేను మోసగించని వాడిని కాను కదా.
నీవు ఒక్క మాయలో లెక్క ఉన్నావు.
ఆహా
అంటే నేను ఏమి తెలియని నీ ఒక్క పోరి, ఇవి ఆరణ్య వాసంలో ఎవరు పట్టుకున్నా కానీ ఎవరు అడగరు, ఈమెకు ఏం తెలియదని అనుకుంటున్నావు.
ఆహా లలనా,
నాకు అన్ని తెలుసు.
ఆ చెప్పలేను. బాసురాంగి వినవేని బాసురంగి వినవే నేను మోసగించే వాడను కాను. బాసురంగి వినవే నేను మోసగించే వాడను బాసురంగి వినవే నేను మోసగించే వాడను కాను. బాసురంగి వినవే నేను. ఇప్పుడే నీ తపము నాకై, ఇప్పుడే నీ తపము నాకై ఏము తెలుసుచున్నావాడా ఇప్పుడే నా తపముకై.
ఏమంటున్నారు?
ఇప్పుడే నీ తపం చేస్తాకు వెళ్తున్నా కదా.
అంటే నేను తపానికి పోతున్నాను.
అవును కదా ఈశ్వరుని. అవును కదా,
తపము అయిపోతున్నావా?
అవును కదా. నువ్వు న్యాయపడి పడుటే కదా నేను తపం చేస్తుంటే నువ్వు న్యాయపడి వచ్చి పడి నన్ను అనుంటావు ఎట్లా?
నీవు తపము చేస్తందుకైపోతున్నావు.
అవును కదా, అవును.
మరి నేనేమన్నా అడిగినా?
నువ్వే చూసినావు కదా నన్ను.
నువ్వు ఆడదాని మేము అడుగుతావు, అడుగుతాం మొగోళ్ళు మేము అడగాలి.
అవునయ్యా, తపము చేసేవా చేస్తాను పోయేవారు తపము చేస్తా చేసుకుంటా దేవుని దండించుకుంటూ పోవాలి. ఆడిపోరు ఏమన్నా పడతారా ఏంటన్నా?
మరి తపస్సు ఉలా తిరుపతి పోవాలనుకుని తిరుపతి పోతే.